సార్, ఇక్కడ ఒక బలమైన ఆరోపణ వస్తూ ఉంది. ఏదైతే లొంగిపోయినటువంటి నక్సలైట్లంతా కూడా అడవిలో ఉన్నటువంటి అన్నల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటూ కూడా కొంత ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో మీరు ఏం క్లారిటీ ఇస్తారు?
ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తాను శుద్ధ తప్పు. ఇప్పుడు 1,00,000 1000 మంది ఉన్నారు, 1000 లోపల ఒకటో ఇద్దరు ఉండొచ్చు, ఒకటిద్దరు ఉంటారు కదా, ఉన్నారు కదా, లేకుంటే ఏం లేరు కదా. ఎవడైనా లొంగిపోయిన అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఇవ్వలేదా? అరెస్ట్ అయిన దెబ్బల బాధ కాగితే కొడితే మొత్తం అవి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. అయితే అన్నీ చెప్తారని కాదు, వాళ్ళు కూడా అరెస్ట్ అయిన వాళ్ళు కూడా అన్నీ చెప్తారని కాదు. లేదా ఒకడు ద్రోహి కావచ్చు, అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, లొంగిపోయిన వాళ్ళు కూడా ఒకడో ఇద్దరు ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు అయినరు కాబట్టి అందరి పేరు చెప్పొద్దు కదా. ఇప్పుడు నయీం దొంగ, నయీము జడల నాగరాజు గారు ఇంకోడు ఇంకోడు ఉన్నారు. కాబట్టి వీళ్ళు దొంగలయ్యారు కాబట్టి లొంగిపోయిన లక్షల మంది అయ్యారు కదా, ఒక్కరిద్దరు కాదు కదా, లక్షల మంది అయ్యారు. సంఘ నాయకుడు లొంగిపోయినారు కదా, ఇప్పుడు కాదు కదా, 40 ఏళ్ళ కంచి మరి దెబ్బల బాధలు కాగలేక లొంగిపోతారు కదా. ఇంటికాడ బాధలు పెడితే లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే అనారోగ్యంతో లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకో దాంతో లొంగిపోయిన వాళ్ళు. లొంగిపోతే చెప్తారా? వాళ్ళు పోయిందే ప్రజల కోసం. ప్రజల కోసం పోయినప్పుడు సరే వాళ్ళకి కొన్ని సమస్యలతోటి అది ఆ మార్గం కుదరదనుకున్నారు, వేరే కారణాలతో వచ్చారు. రాగానే వాళ్ళు ఏం ద్రోహులు అవుతారా? ఎందుకు ద్రోహులు అవుతారు? వాళ్ళకు కూడా అంతరాత్మ లేదా? వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ మనుషులు వాళ్ళకి వాళ్ళే ఎక్కువ, వాళ్ళ ప్రజల కోసం పోయిన వాళ్ళే చెప్తారా? దొంగలు దొంగలు సపరేకుంటారు, వాళ్ళ ప్రజల కోసం పోయిన వాళ్ళు చెప్తారా? బుద్ధి ఉండాలి మాట్లాడడానికి. వాళ్ళపైనే నిన్నటిదాకా పోరాడింది వాళ్ళే, వాళ్ళే అన్ని వదులుకొని చేస్తారు, మళ్ళీ వాళ్ళపైనే పెడతావా నువ్వు? ఈ బుద్ధి లేనోడు పెడతాడు. ఒక్కడు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. కాబట్టి నిర్దిష్టంగా పలానోడు ఇన్ఫార్మర్ నువ్వు చెప్పు, నిర్దిష్టంగా చెప్పు, అది వేరది. ఇన్ఫార్మర్ అని అంటే కూడా ఏంటంటే ఒక ముద్రే కదా. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఏమంటుంది, ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు మామూలు సాధారణ మనిషి కూడా మావోయిస్టు లేదా టెర్రరిస్టు లేదా అని అంటే ఎట్లా ఉంటుంది? అది ఒక ఆరోపణ చేస్తే ఒక రకమైన టెర్రరిజం కదా అది, టెర్రరిజం. ప్రభుత్వం అట్లా చేస్తే కూడా టెర్రరిజం. లేదా ఇప్పుడు అర్బన్ నక్సల్ అని అంటేనే పేరు పెడితేనే ఒక్కొక్కరు ఆగమాగం అవుతారు కదా. ఎవరైనా నువ్వు పలానా ఆయన అర్బన్ నక్సల్స్ అని అంటే నేను ఎట్లా అర్బన్ నక్సల్, నేను కానే కాదు, నేను ఇక్కడ ఉద్యోగం చేసుకుంటానా, నా పైన ఇది పెట్టనే పెట్టొద్దని మొత్తుకుంటారే మీరు. మరి ఇన్ఫార్మర్ అంటే ఏంటిది? ఇన్ఫార్మర్ అంటే మొత్తము అంటే ఒక ముద్ర వేస్తున్నావు కదా, కాబట్టి తప్పుడు విధానం ఇది, చాలా ఘోరమైంది నేరం అది. కాబట్టి ఇది సరే, ఏమైనప్పటికీ ఏంటంటే మావోయిస్టులు అందరూ వస్తుండ్రు, సమాజం స్వాగతిస్తుంది. ఎవడో నలుగురో ముగ్గురో ఏ వీళ్ళంతా మెదడు తక్కువ వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు, దాని పెద్ద లెక్కలేదు కాదు.
సార్, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అడవుల్లో నక్సలైట్లు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు లేదు. ఇప్పుడు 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 ఇదంతా ఎలక్ట్రానిక్ యుగం. ఎలక్ట్రానిక్ యుగం అంటే నువ్వు సెల్ ఫోన్ లేకపోతే ప్రపంచం నడవది. గొడ్లు కాస్టోళ్ళు కూడా సెల్ ఫోన్ పెట్టాలి, మాట్లాడాలి. ఇలా ఎక్కడో అడవి లోపల గొడ్లు కాస్టోళ్ళు ఇక్కడ కాదు, అంటే అదే దండకారం లోపల.